Welcome back to maa mini vlogs. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? స్కూల్ నుంచి వచ్చినాం, ఫ్రెష్ అప్ అయ్యి అన్ని పనులు చేసుకొని సో ఫ్రెష్ అయ్యి టీ తాగేసినాం. ఇక బాబు అయితే ఆడుకోవడానికి పోతుండు. వీళ్ళు ఏం చేసిరంటే టీ చేసి అంటే టీలో మక్కటుకులు వేసుకొని తిన్నారు ఇద్దరు. సో మా మిక్సీ అయితే ఖరాబ్ అయింది. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ నాడు వీడియో తీయమంటుండు వాడు. మిక్సీ ఖరాబ్ అయింది, మా సార్ బయటకు తీసుకుపోయి రిపేర్ చేస్తుండు. ఏమైందబ్బా? ఇక మొన్న దేనికి ఇడ్లీ మినపప్పు గ్రైండ్ చేసేటప్పుడు మొత్తం పొగలు వెళ్ళినాయి బయటకు, ఇట్లా వచ్చేసినాయి కదా, ఫౌంటైన్లోంచి వాటర్ బయట పడ్డట్టు వచ్చినాయి, మొత్తం ఇట్లా బయటకు వచ్చేసినాయి.
ఏమన్నా పొగలు వెళ్ళినాయి కదా. కిల్లకెళ్ళి బయటకు
ఇది చాలా ఇయర్స్ అవుతుంది కదా కొని, నియర్లీ 2 ఇయర్స్ అయిందా?
చాలా సంవత్సరాలు ఎక్కువైంది.
ఎక్కువైంది కదా. బటర్ఫ్లై
బట్
ఏమేం ఖరాబ్ అయిందో చూద్దాం లోపల. దీని అవతారం ఏంటి, లోపల ఏమై ఉంటుంది చూద్దామా. ఇగో దీంతో అయితే మస్తు టిఫిన్లు అవి ఇవి, మ్యాగ్నెటిక్ పవర్ వచ్చింది కదా దానికి. చాలా టిఫిన్స్ చాలా చేసినాం కదా దీంతో.
చాలా చేసినాం అసలు.
హెవీ లోడ్ కూడా గ్రైండ్ చేసినాం దీంతో. సో ఆ లోడ్ భరించలేక మొత్తం బయటకు వచ్చేసింది కదా.
అవును. ఇది ఇక్కడ బాగానే ఉంది అంతా.
చూద్దాం
లోపల ఇక్కడ వచ్చింది పొగలు, ఇక్కడ వచ్చింది, ఇక్కడ ఏమో అయింది అసలు.
ఇది పోయింటు.
నేను కాల్చిపోయినాయా మరి ఏమైందో చూద్దాం.
సో షాప్కి వెళ్ళే పని లేకుండా నువ్వు రిపేర్ చేస్తావేమో చూద్దాం. ఎలక్ట్రీషియన్ అవుతున్నావు ఎలా?
అంటే ఇవి మామూలుగా మైనర్ రిపేర్లు అయితే మనం చేయొచ్చు, కానీ మేజర్ ఏదైనా కాయిల్స్ అవి పోతే మనం చేయరాదు కదా.
అవును, ఇప్పుడు రిపేర్ కాకపోతే మళ్ళీ ఇచ్చిరే కదా షాప్లో అయితే.
ఇచ్చుడు
చూద్దాం పని చేస్తుందా పని చేయదా అని.
ఇట్లా మస్తు చేసినా కదా మనం ఇట్లా.
అవును, ఇంట్లో ఎలక్ట్రిక్ వర్క్ అంతా నువ్వు చేసినావుగా. అమ్మ ఏం చేస్తున్నావు? సో ఇప్పుడైతే వంట చేసుకోవాలి. పొద్దున్నే బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసిపోయినా, రాగానే ఆరేసిన. ఇంకా పని అయితే చాలా ఈజీ అవుతుంది. మిగతా మా యూనిఫామ్స్ ఉన్నాయి, అవి ఉతకాలి, అవి వేసిన ఉతకడానికి. మా పిల్లలది నాది, అవి ఇప్పుడు ఉతుక్కోవాలి. సో ఒక టిప్ అడుగుతాను మిమ్మల్ని. ఇక్కడ ఒక తులసి చెట్టు ఉండే, ఇక్కడ నుంచి తీసి వాస్తు బాగుంటుందని ఈశాన్యంలో పెట్టిన ఇక్కడ. సో ఇదేమైందంటే కొంచెం వాడిపోతుంది, ఎండిపోతుంది. మంచిగా ఉండడానికి టిప్ ఎవరికైనా తెలిస్తే చెప్పండి. కొన్ని లీవ్స్ అయితే మంచిగానే వస్తుంది గ్రీన్ కలర్లో, మిగతా అన్నీ వాడిపోయినాయి. ఇట్లా ఆడుతున్నావా? ఆడుకో. ఇక్కడ ఏంటిది చెరుకు చెట్టు పెట్టినాం, బాగానే ఎన్నుకుంది. గన్నేరు చెట్టు పెట్టినాం, ఇంకా అది మొలుస్తలేదు. ఇంకా ఈ బట్టలు ఉతుక్కోవాలి ఇప్పుడు. సో సార్ ఇది రిపేర్ చేస్తే దోశ పిండి గ్రైండ్ చేసుడు, లేదంటే ఎవరినైనా అడుక్కొచ్చి గ్రైండ్ చేసుడు. నానబెట్టేసుకుని ఆల్రెడీ ఈయన రిపేర్ చేస్తాడు అన్న హోప్ తోటి చేస్తాడు పర్ఫెక్ట్గా వచ్చే వరకు కదా. చేస్తావు కదా?
చేద్దాం.
ఆ బయటకు వచ్చేసింది అది కూడా. Parts parts
winding పోయింది.
ఏం పోయింది?
వైర్ వైండింగ్ పోయింది. వైండింగ్ వైండింగ్ వేయించాలి.
మరి ఎట్లా చేపి అన్న మనకి చేయరాదా?
చేయరాదు మనకి.
అబ్బా ఎట్లా ఇప్పుడు?
ఈ వైండింగ్ ఉంది కదా, వైండింగ్ పోయింది.
ఇక దోశ పిండి ఏడా గ్రైండ్ చేస్తారు?
కష్టమే.
వాళ్ళని అడగచ్చి గ్రైండ్ చేయాలి చిన్న వాళ్ళని.
ఎంత వైర్ ఎట్లా అయింది
ఎక్కడ ఆవా చూపిస్తా.
బ్లాక్ అయింది చూడు.
అవును,
ఎంత పోయింది చూడు.
దాన్ని చుట్టిపోయిన వైరు
లోపల బ్లాక్ అయింది. ఇట్లా ఉండాలి వైరు.
ఎట్లా ఉండాలి?
లోపల కనిపిస్తుంది.
ఆహా, ఇది కాపర్.
ఇట్లా ఉండాలి.
ఈ కలర్ ఉండాలి, ఈ కలర్ అయింది. ఆహా, అందుకే నాది మొత్తం ఫస్ట్ టైం స్మెల్ వచ్చింది గట్టిగా వత్తినప్పుడు.
లోపల పోయింది.
ఇట్లా ఇప్పుడు దోశ పిండి గ్రైండ్ చేసి కష్టమైతే ఇవాళ.
కొత్త బాత్రూమ్ కట్టినామా?
కొత్త బాత్రూమ్ కట్టిందని చెప్పమంటాను బాబాయ్. ఇక్కడ కొత్త బాత్రూమ్ కట్టినాం, నల్లాలు పెట్టించుకున్నాం ఇక్కడ ఇక్కడ కిందక సంపు. ఇంకేం చెప్పాలి నాన్న? నువ్వు ఏ క్లాస్ చెప్పు?
యూకేజీ.
ఇంకా ఏ స్కూల్? ఆర్డిఎఫా? ఇంకా షాపులు ఇచ్చారు ఇక కాదన్నట్టు ఇంట్లో. ఓకేనా? మా సార్ రిపేర్ చేస్తారన్న హోప్తో రాగానే బియ్యం జరిగి పెట్టేసిన దోశ పిండి కోసం. సో ఇదైతే మా గ్రైండర్తో గ్రైండ్ చేయడం కాదు, మా తోటి కోడలు వాళ్ళని తీసుకొచ్చి దాంతో గ్రైండ్ చేయాలి. గిన్నెలు నా కోసం ఎదురు చూస్తున్నాయి. ఇది తోమేసుకోవాలి. ఇక్కడ గిన్నెలు అక్కడే ఉన్నాయి, వంట చేసుకోవాలి. మార్నింగ్ అయితే పప్పు కర్రీ చేసిన. సో ఇప్పుడైతే బట్టలు ఉతకాలి. Let's go.
యూనిఫామ్ పిండేస్తున్నా.
యూనిఫామ్ ఉండాలి కదా, మళ్ళీ వెళితే నేను అరేంజ్ చేసుకోలేదు మళ్ళీ. సో 2 డేస్కి ఒకసారి వినాలి ఇవి.
2 days.
అంటే 2 ఉన్నాయి కదా, ఈరోజు పిండితే మళ్ళీ రేపు పిండుతాను, సరే మళ్ళీ ఎల్లుండి.
వాషింగ్ మిషన్ వచ్చినాక ఈజీ కాదు ఇంకా.
ఈజీగా అయింది. అన్ని బట్టలు దాంట్లోనే కదా, ఒక దీంట్లో ఇవే.
తినవా? ఎవరిది?
వాళ్ళు చిన్నలో తీసుకొచ్చిన సుమారు మనది రిపేర్ అయ్యి ఇట్లా కరివేపాకు అత్తమ్మ తెచ్చి అంతే మచ్చలు మచ్చలు ఉంది, అసలు ఎక్కడ దొరుకుతలేదట, ఉన్నా కూడా ఇట్లుంటుంది.
అవునా? అవును, రేపు చేపిద్దాంలే. కరివేపాకు మొత్తం అట్లే ఉంది. సరే. అవును.
వాళ్ళ మిక్సీ జార్ తీసుకొచ్చింది. మా పెద్దోడు అయితే వాడికి దోశ ఉంటేనే తింటాడు. దోశ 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 అంటే వాడి కోసం స్కూల్ నుంచి రాగానే నాన్న పెడితే అది రిపేర్కి వచ్చింది. ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేయాలి. సో ఇప్పుడైతే దీంతో గ్రైండ్ చేస్తున్నా. రేపు మాది రిపేర్ చేపియాలి. గ్రైండర్ లేకపోతే పని కావడం అయితే చాలా కష్టం. రోజు బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ చేయాల్సింది. ఇంకా మిక్సీ లేకపోతే ఎంత ఇబ్బంది పడాలో ఇప్పుడు తెలుస్తుంది.